ఓం సూతవాచ. ఓమస్య శ్రీలలితా త్రిశతి సహస్రమహామంత్రస్య భగవాన్ హయగ్రీవ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీలలితా మాహేశ్వరీ దేవత ఐం బీజం సౌహా శక్తిః కీం క్లీం కీలకం. మమ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే సకల చింతిత ఫలహ్యాప్యర్థే జపే వినియోగః. ఐమిత్యాభిరంగన్యాసకన్యాసకార్యः. ధ్యానం అతిమధుర చాపహస్తాం అపరిమితామోదబాణ సౌభాగ్యాం అరుణామతశయ కరుణామభినకుల సుందరీ వందే. ఓం శ్రీ హయగ్రీవాచ. కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణ శైల నిలయ కమనీయ కళావతి కమలాక్షి కల్పశక్తి కరుణామృత సాగర కదంబ కాననావాస కదంబ కుసుమ ప్రియ కందర్ప విద్యా కందర్ప జనక పాంగ వీక్షణ కర్పూర వీటి సౌరభ్య కల్లోలిత కప్తట కలిదోషహర కంజలోచన కమ్ర విగ్రహ కర్మాది సాక్షిణి కారయిత్రి కర్మఫలప్రద ఏకార రూప చైకాక్షాచర్యేకానేకాక్షరాకృతిః నిత్యనిత్యేశ చైకానందాచిదాకృతిః హే విమిత్యాకమాభోజ్య చైకభక్తి మదర్చిత ఏకాగ్రచిత్త వినిధాత శేషనార్హితా ధృత హేళా సుగంధ చికురా చైహకూట వినాశిని ఏకభోగా చైకరస చైకైశ్వర్యప్రదాయిని ఏకతాపత్ర సామ్రాజ్యప్రదా చైకాంత పూజిత ఏదమాన ప్రభా చై జదనే జగదీశ్వరి ఏకవీరాది సంసేవ్యా చైక ప్రభవశాలిని ఏకార రూప చేశ్రితి చేప్సితార్థప్రదాయిని ఏదృక్త వినిర్దేశ్య శేశ్వరత్వద విధాయిని ఈశానాది బ్రహ్మమయీ చేసుదాదుష్ట సిద్ధిదా ఇక్షిత్రిక్షణ సృష్టాండ కోటీరీశ్వరవల్లభ ఈడితా చేశ్వరార్థాంగ శరీరే సాధి దేవత ఈశ్వర ప్రేరణ కరీ చేసు తాండవ సాక్షిని ఈశ్వరోతుంగ సలిలయా చేత బాధా వినాశిని ఈహా విరాహిత చేత శక్తి రీష్మతి తానన లకార రూప లలిత లక్ష్మీ వాణి నిషేవిత లాకిని లలనా రూపాల సత్తాడమీ పాటల లలంతికాల సత్ఫల లటన లలాటనైనాచిత లక్షణోచల దివ్యాంగి లక్ష కోట్యాండ నాయక లక్ష్యార్థ లక్షణాగమ్య లబ్ధ కామాలతా తనూః రామరాజదలిక లంభముక్తాలతాంచిత లంబోధర సప్రసూర్లభ్య లక్ష్యాఢ్యాలయవర్జిత హ్రీంకార రూప హ్రీంకార నిలయ హ్రీం పదప్రియ హ్రీంకార బీజ హ్రీంకార మంత్ర హ్రీంకార లక్షణ హ్రీంకార జప సుప్రీత హ్రీమతి హ్రీం విభూషణ హ్రీం శీలా హ్రీం పదారాధ్య హ్రీం గర్భ హ్రీం పదాభిధా హ్రీంకార వాచ్య హ్రీంకార పూజ్య హ్రీంకార పీఠికా హ్రీంకార వేద్య హ్రీంకార చింత్య హ్రీం హ్రీం శరీరణి హకార రూప హరిధత్పూజిత హరిణేక్షణ హరిప్రియ హరారాధ్య హర బ్రహ్మేంద్ర వందిత హయారూఢ సేవితాంఘ్రి అయమేధా సమర్చిత హర్యక్ష వాహన హంస వాహన అతిహత దానవ అత్యాది పాపశమని హరిదస్వాది సేవిత హస్తి కుంభోతంగకుచ హస్కృత్రి ప్రియాంగన హరిద్రా కుంకుమ దిగ్ధ హర్యస్వాధమరాచిత హారకేశ సఖీహాది విద్యా హలామదాలస సకార రూప సర్వజ్ఞ సర్వేశీ సర్వమంగళ సర్వకర్త్రి సర్వధాత్రి సర్వహంత్రి సనాతన సర్వానవత్య సర్వాంగ సుందరి సర్వసాక్షిణి సర్వాత్మిక సర్వసౌఖ్య.
ధాత్రి సర్వవిమోహిని. లలితామాతా సింహప్రియా జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాదా పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజా నిలయినిగా శ్రీమత్రిపురా సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వాచితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యక పార్థిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడా కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరుని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు.
ఖడ్గము శూలము ధరించి పాశుపతాస్త్రము చేపూని శంభుని శంభుల దురమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాధిదేవతగా లలితా త్రిపురా సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆత్రత్రాణ పరాయణివే ఆద్వైతామృత వర్షిణివే ఆదిశంకరా పూజితవే అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనయించి గంగావతారము ఎత్తితివి భాగీరథుడు నిను కొలువా భూలోకానికి వచ్చితివి. ఆసుతోషిని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబ. దక్షుని ఇంట జనయించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చను జగదంబ. శంఖ చక్రము ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీదేవి విరామయ. జగముల చిరునవ్వుల పరిపాలించే జనని, అనయమాము కరుణించి కాపాడే జనని, మనసే నీ వశమే మరని నీ వశమే, మాలింగరయ్యవే మంగళనాయక. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అమ్మాయి కన్నని తల్లికి కన్న హారతి, రవ్వల కన్నా జ్యోతికి కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి.
మంగళం మంగళం కోసలేంద్రాయ మంగళం చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నమస్తే శ్రీరస్తు సమస్త మంగళాని మంగళం శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. సర్వం శ్రీ లలితాంబికా.